జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లతో ప్రతిపక్ష హోదా కూడా దక్కని నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు. మొన్న పద్దెనిమిదో తారీఖున పోలీస్ ఆంక్షలు విధించిన ఆంక్షలు ధిక్కరించి తన పార్టీ కార్యకర్త ఆత్మహత్య చేసుకున్నాడు. అతనికి శిలా విగ్రహం పెట్టారు, ఆవిష్కరించటానికని వెళ్ళాడు. అది ఓకే. ఆ ప్రయాణంలో, అతను చేస్తున్న ప్రయాణంలో, ఆ జన సందోహంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క కార్ డోర్ తీసి ఆ ఫుట్ బోర్డు మీద నిలబడి అందరికీ అభివాదములు చెప్పటం, ఈ ప్రక్కన టైర్ కింద పడి సింగయ్య అని ఒక అరవై సంవత్సరాల దళితుడు ఆ టైర్ కింద నలగటం, అది చూచి ఆ కార్యకర్తలు అతను బయటకు లాగి పక్కనున్న ముళ్ళ కంచెలో పడేయటం, తర్వాత one night one nought eight వాహనంలో అతను ఆసుపత్రికి తీసుకెళ్ళటం, ఆసుపత్రికి తీసుకెళ్లే సందర్భంలోనే అతను చనిపోవటం, ఇదంతా మనకు తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు? దీనికి నాకు సంబంధం లేదంటాడు ఆయన. నిన్న ఏదో హైకోర్టు కూడా వెళ్ళినట్టున్నాడు, నాకు సంబంధం లేదు, నేను నంగనాచినని వెళ్ళాడు ఆయన. ఆయనకి సంబంధం లేకుండా ఎలా ఉంటుంది? నా ప్రెస్ మీట్ దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మీరు వినాలని నా విజ్ఞప్తి. లేకపోతే మీకు ఎవరికి బుర్రకెక్కేటట్టు ఎవరు చెప్పట్లా మీకు సరిగా. మీకే సంబంధం, మీ యాత్రలోనే అతను చనిపోయినాడు. అతను అతను చావుకు మీరు కారకులు. మీరు మీరు పోలీస్ ఆంక్షల్ని మీరు గౌరవించి మూడు కార్లతోటి వంద మందితోటి ప్రయాణం చేస్తుంటే సింగయ్య చనిపోయేవాడు కాదుగా. మరి అతను చావుకు మీరు కదా కారకులు. దాన్ని పక్కన పెడితే ఆయన టీం అంతా కూడా, మేడం రోజా గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, ఆయన ఈయన ఈ ఆ రెడ్డి గారు అందరూ కూడా ఎగబడి ఎవరు జగన్కి ఏం సంబంధం, అసలు ఆ కారు కిందే పడలేదు. ఎస్పీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఎస్పీ గారు ఏం స్టేట్మెంట్ ఇచ్చారు? నా దగ్గరున్న సమాచారం ప్రకారం ఇదే అని ఇచ్చాడు. ఆయన లేచి వెళ్ళిపోతూ కూడా ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత మరలా I will come back to you అన్నారు. అది చెప్పరా? తర్వాత దర్యాప్తు చేశారు, వీడియోలు, సీసీ టీవీ ఫుటేజ్లు అవన్నీ వెరిఫై చేసిన తర్వాత అసలు కారణం ఇది అని తెలిసింది.
తెలిసిన దానికి ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు, ఎన్ని చెబుతున్నారు. చంద్రబాబు గారే తీసుకొచ్చి సింగయ్యని టైర్ కింద వేశారంటాడు ఒకడు. ఈ సింగయ్యని టైర్ కింద పడేయటం టీడీపీ వాళ్ళు చేసిన యాక్షన్ అంటారు. ఎన్నెన్ని మాట్లాడారు. మరీ ఆమె రోజా గారు, ఆమె మహిళ, నేను ఎక్కువ మాట్లాడకూడదు ఆమె గురించి, ఏదేదో మాట్లాడుతున్నారు, నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. ఈ సందర్భంలో నేను తెలియజేస్తున్నాను, నేను జగన్మోహన్ రెడ్డి గారిది మొట్టమొదటి నుంచి కూడా నేర ప్రవృత్తి. I repeat, Jaganmohan Reddy గారి వ్యక్తిత్వం మొట్టమొదటి నుంచి కూడా, చిన్ననాటి నుండి కూడా నేర ప్రవృత్తితో ప్రవృత్తితో మిళితమైంది. అది చిన్ననాడే విద్యాభ్యాసంలోనే ప్రశ్నాపత్రాలు కొట్టేశారని ఆయన మీద ఆరోపణ ఉంది. మీకు ఎప్పుడైనా పత్రిక, మిమ్మల్ని అడుగుతున్నాను నేను, ఎప్పుడైనా కాదు నేను ప్రశ్నాపత్రాలు దొంగలించలేదు, నేను ప్రశ్నాపత్రాలు దొంగలించిన దొంగని కాదు అని ఎప్పుడైనా చెప్పాడా సార్? నవ్వద్దు, సమాధానం చెప్పండి. మీకు ఎప్పుడైనా చెప్పాడా? నేనంటున్నా జగన్ది నేర ప్రవృత్తి అంటున్నా నేను. ఇప్పటివరకు కూడా సమాధానం చెప్పలేదు. నేను టెన్త్లో ఫస్ట్, ఇంటర్లో ఫస్ట్, డిగ్రీలో ఫస్ట్ అంటారు. ఆ ఫస్ట్ పక్కన పెడితే ఏ కాలేజీలో చదివావయ్యా నువ్వు? ఇంటర్ ఏ కాలేజీలో చదివావు? డిగ్రీ ఏ కాలేజీలో చదివావు? నువ్వు ఎంబీఏ ఏ కాలేజీలో చదివావంటే అది మాత్రం ఆ ఒక్కటి అడగొద్దు అంటాడు. అంటే అతని మనస్తత్వం చెప్పాలన్నది నా ఉద్దేశం. అతను కించపరచాలి, చదువుకోలేదు అతనని కించపరచాలనేది నా ఉద్దేశం కాదు. జగన్ మనస్తత్వం తెలియాల రాష్ట్ర ప్రజలకి. ఆ పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళ నాయకుడి మనస్తత్వం తెలియాలా. క్రిమినల్ ఇన్స్టింక్ట్ తోటి అతని మనస్తత్వం ఎలా లింక్ అయి ఉంటుందో అది తెలియాలా. అది చెప్పాలన్నది నా ఉద్దేశం. చిన్ననాటి నుండి కూడా ఎత్తుకొని లాలించి భుజాల మీద మోసాడు అతను వివేకానందరెడ్డి గారు, ఇతని బాబాయ్. అతన్ని పార్లమెంటుకు రాజీనామా చేయలేదని లాగి చెంప మీద కొట్టాడండి. ఎవరిబడి నోస్ it. కంట నీళ్ళు పెట్టుకొని కిమ్మనకుండా పక్కకెళ్ళాడు. నేర ప్రవృత్తి. అంత ప్రేమగా చూచిన బాబాయిని కొట్టడం మామూలు కొడుకు కొట్టలేడు. ఇటువంటి అసాధారణ పుత్రులు మాత్రమే కొట్టగలరు. మామూలు కొడుకు కొట్ట కొట్టలేడు బాబాయిని. అందులో ప్రేమగా చూచిన బాబాయిని, భుజాల మీద మోసిన బాబాయిని, లాలించిన బాబాయిని, ప్రేమించిన బాబాయిని, జోకొట్టిన బాబాయిని అంతలాగి చెంప మీద కొట్టలేరు. నేర ప్రవృత్తి ఉన్నవాడు మాత్రమే కొట్టగలడు. ఆ కొడుకు మాత్రమే కొట్టలేవు కొట్టగలడు. ఏ నా కొడుకులు కొట్టలేరు. అది చెప్పాలనేది నా ఉద్దేశం. నేర ప్రవృత్తి. నేను అంటున్నా, నేను బాబాయిని వేసేసిన వాడికి సింగయ్యనేయటం ఒక గొప్ప.
సొంత బాబాయిని వేసిన వాడికి ఆ ఒక దళిత వర్గానికి చెందిన సింగయ్యని ముసలోని వేయటం గొప్ప. ఏమైనా ఒకసారి ఆలోచిస్తాడా? అయ్యో పాప ఇతను ఇదయ్యాడే, చనిపోయాడే, లాగి అవతల పడేయండి అని ఉంటాడు. కారులో ఉన్న మాకేం సంబంధం అంటారు. మీ అందరికీ సంబంధమే. ఆయన ఒక ఆయన మొన్న బెయిల్ మీద రిలీజ్ అయ్యి వెళ్ళాడండి. ఎవరు అతను? ఏదో అమరావతి మహిళలను బూతుల మీద తిట్టి బెయిల్ మీద ఇచ్చారండి. సీనియర్ జర్నలిస్ట్ అంటారు పేరు. బెయిల్ ఇచ్చారండి, సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది, సీనియర్ జర్నలిస్ట్. ఆయా కొమ్మినేని గారు నిన్న చూశాను నేను. బస్సులో యాక్సిడెంట్ అవుద్ది, బస్సు తొక్కుద్ది, బస్సులో ఉన్న వాళ్ళందరినీ వేస్తారా అని అడుగుతున్నాడు. ఇది బస్సు కాదురా బాబు, కారు. కారులో ఉన్నది నలుగురు, నలుగురు నాయకులు. అక్కడ అసలు నాయకుడు పార్టీ అధ్యక్షుడు అక్కడ ఉన్నాడు, పార్టీ కార్యకర్త పోలీసు ఆంక్షలను ధిక్కరించి వెళ్తూ ఉన్నారు. వాళ్ళు వెళ్ళటం ఒక పోరాటం, ఒక ఏదో ధిక్కరించి ముందుకు వెళ్తున్నారు. అప్పుడు అతను చనిపోయాడు. అయ్యో యాక్సిడెంట్, టైర్ కింద నలుగుతుందని గగ్గోలు పెట్టారు జనం, లాగి అవతల పడేయండి అన్నారు కారులో కూర్చున్న వాళ్ళు. అటువంటి మాటలు ఆమె అనగలదు. ఆమె ఎవరు మహిళ ఉంది అక్కడ, ఎక్స్ మినిస్టర్ చిలకలూరుపేట విడదల రజని గారు అటువంటి మాటలు అనగలదు. లాగి అవతల పడేయమని అనగలదు. కార్యకర్తలు ఆ టైర్ కింద పడిన సెంగయ్యని లాగి అవతల పడేశారు, ముళ్ళ కంచులో పడేశారు. వన్ నాట్ ఎయిట్ వచ్చిన తర్వాత తీసుకెళ్లారు, తర్వాత చనిపోయారు. అవన్నీ వేరే విషయం. నేనే ఉంటాను, బాబాయిని వేసిన వాడికి సింగయ్య ఒక లెక్క అంటా నేను. అటువంటి నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను అటువంటి వ్యక్తి ఎలా నేర ప్రవృత్తి ఎట్లా అంటే చెప్పుకొస్తున్నా. వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉండగా నీవు బెంగళూరులో ఉండు, అందరికీ తెలిసిన విషయాన్ని నేను మళ్ళీ రీట్రేట్ చేస్తున్నా, కొత్త విషయాలు నేను ఇక్కడ వెలికి తీసి చెప్పటం లేదు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో ఆయన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది చనిపోయేంత వరకు కూడా నువ్వు బెంగళూరులో నుండి ఇక్కడికి రావద్దు, నా పరువు తీయొద్దు, నా పదవికి గండం తీసుకురావద్దు అని మొత్తుకున్నది నిజం కాదా? దాన్ని కూడా ధిక్కరించి హైదరాబాద్ వచ్చిన వాళ్ళు మీరు. అంటే తండ్రి మాటను కూడా ధిక్కరించిన వాళ్ళు. నేర ప్రవృత్తి. It shows his mental system. రే నాన్న రావద్దు అన్నాడు, నాన్న మాటను గౌరవించాలా, అది కొడుకు. కానీ ఈ కొడుకు అట్లా కాదు అని చెప్పాలన్నది నా ఉద్దేశం. ఆ పార్టీ వాళ్ళకి, రాష్ట్ర ప్రజలకి ఐదేళ్లు మనల్ని పరిపాలించిన ముఖ్యమంత్రి జగన్ గారి మనస్తత్వం ఇది అని చెప్పాలనేది నా ఉద్దేశం తప్పితే వేరే కాదని చెప్పుకొని నేను తెలియజేస్తున్నాను. తండ్రి ముఖ్యమంత్రితో అడ్డు పెట్టుకొని లక్షల కోట్లు దండుకొని సిబిఐతో అరెస్ట్ కాబడి పదహారు నెలలు చంచలగూడ జైల్లో చెప్పకూడదు తిన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నేర ప్రవృత్తి.
related to his mental capabilities, mental system, mens rea, criminal instinct, ఇవన్నీ అతని మనసులో ఉన్నాయి. అటువంటి వ్యక్తి నాయకుడని చెప్పాలనేది నా ఉద్దేశం. అంతేగాని ఆయన్ని కించపరచాలని కాదు, అతన్ని ఏదో ప్రజల్ని వెలివేయమని చెప్పట్లేదు నేను. అతని మనస్తత్వం ఇది అని చెప్పాలనేది నా ఉద్దేశం. అది నిన్న ఈరోజు వాళ్ళ కరపత్రంలో రాస్తారు. వాళ్ళ కరపత్రం, జగన్ కరపత్రం అంటే ఏంటి? సాక్షి పేపర్. అందులో ఇది రాసి డాక్టర్ రాస్తారు, సింగయ్య శరీరంపై చిన్న చిన్న గాయాలే ఉన్నాయని పంచనామాలో వైద్యులు ఇచ్చిన రిపోర్ట్ అంటాడు. ఎంత బుద్ధి లేని పని అండి. వైద్యులు ఇచ్చినది పంచనామా కాదు సార్. మీరు ఎవరు సాక్షిలో ఎవరు రాస్తున్నారో, ఎవరు చూస్తున్నారో, ఆ ఎడిటర్ ఎడిటర్ ఎవరో, సబ్ ఎడిటర్స్ ఎవరో నాకైతే తెలియదు. కానీ శవ పంచనామా పోలీసులు చేస్తారు. శవ పంచనామా పోస్టు మార్టంకు పంపటానికి ముందు పోలీసులు రాసే శవ పంచనామాలో రాసిన గాయాలు ఇవి. పోస్టు మార్టం కంటే ముందు లిఖింపబడిన గాయాలు, గుర్తించిన గాయాలు ఇవి. ఇక్కడ ఏం రాస్తారు మీ పత్రికలో? సింగయ్య శరీరంపై చిన్న చిన్న గాయాలే ఉన్నాయని పంచనామాలో వైద్యులు ఇచ్చిన, వైద్యులు ఎవరైనా ఈ రిపోర్ట్ ఇవ్వటానికి? ఈ శవ పంచనామా చేసిన తర్వాత పోలీసులు ఈ డెడ్ బాడీని పోస్ట్ మార్టంకు పంపిస్తారు. పోస్ట్ మార్టం ఓపెన్ చేసి అడుగడుగున అంగుళం అంగుళం ఓపెన్ చేసి కత్తితో ఓపెన్ చేసి అంతా చూచి డాక్టర్లు మళ్ళా రాస్తారు. ఈ గాయాల కంటే ఎక్కువ గాయాలు ఇంకా డిటెక్ట్ చేస్తారు వాళ్ళు. ఇక్కడ పోలీసులు శవ పంచనామాలో చిన్న గాయమని రాస్తే ఓపెన్ చేస్తే అది పెద్ద గాయం అయిపోతుంది. అవన్నీ పోస్ట్ మార్టంలో వస్తాయి. That is called post mortem report. Post mortem రిపోర్టుకి శవ పంచనామాకి తేడా తెలియని ఈ వ్యక్తి పత్రిక నడుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పోస్ట్ మార్టం రిపోర్టుకి పోలీసులు నిర్వహించే శవ పంచనామాకి ఇది శవ పంచనామా by police before sending the corpse for autopsy. అంటే శవాన్ని పోస్ట్ మార్టంకు పంపించడానికి ముందు పోలీసులు గుర్తించి శవ పంచనామాలో పంచాయతీదారుల ముందు గుర్తించిన గాయాల్ని ఇది వైద్యులు గుర్తించిన గాయమని వాళ్ళ చెత్త పత్రికలో వేస్తారు, ప్రజలను నమ్మించడానికి అబద్ధాలు. శవం కాలు మీద కాలేసుకో, అప్పటికి చావలేదయ్యా బాబు. శవం కాలు మీద, ఇప్పుడేదో మా వాళ్ళు ఏదో చూపించొద్దన్నారు ఫోటోలు. శవం కాలు మీద కాలేసుకుందని ఆ చెత్త పత్రికలో చూపిస్తారు. ఇప్పుడు అది చూపించకూడదు అట, ఏదో ఏదో రిస్ట్రిక్షన్స్ ఉన్నాయంట, I don't know.
శవం అప్పటికి చావలేదయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి గారు, చనిపోలేదు, మీ టైర్ కింద పడ్డాడు, మెడంతా నలిగిపోయింది, ప్రాణంతో ఉన్నాడు, కొన కొస ప్రాణంతో ఉన్నాడు. అక్కడ పడి ఆడు కాలు మీద కాలేసుకున్నాడు. బతుకున్నాడు కాలు మీద కాలేసుకుంటే తప్పారెడ్డి గారు? మీ పత్రికలు అట్లా చండాలంగా చూస్తా ఆడు కాలు మీద కాలేసుకున్నాడు అంటే ఒక దళితుడు కాలు మీద కాలేసుకున్నాడనా మీ కోపం? చంపేశారు అని చావలేస్తారు, వాడు ఇంకా బ్రతికే ఉన్నాడు. తర్వాత వన్ నాట్ ఎయిట్లో అంబులెన్స్లో తీసుకెళ్ళిన తర్వాత దారిలో చనిపోయాడు. పోస్ట్ మార్టం రిపోర్టుకి శవ పంచనామాకి తేడా తెలియని పత్రికని మీ చెత్త రాతలు రాసి ప్రజల్ని నమ్మించాలని, భ్రమ పెట్టాలని, ప్రజల్ని మోసం చేయాలనేది అది నేర ప్రవృత్తి. ఏదో రకంగా చేసి మసిపూసి మారేడు కాయ చేసి సరైంది కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాడు. ఆయన నేర ప్రవృత్తి గురించి నాకు చెప్పాలనేది నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా. నా కారు కింద అతను పడలేదు సింగయ్య అని ధైర్యంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలరా జగన్? నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. మీకే మీరు ప్రెస్లో మాట చెబుతున్నారు కనుక, నిన్న కోర్టుకు కూడా వెళ్ళారు కనుక, నాకు ఈ కేసుకి సంబంధం లేదన్నారు కనుక ఒక ప్రెస్ పెట్టి నిన్న కోర్టులో చెప్పారు కదా మీరు. ఆ కారుకి, ఆ కారు టైర్కి సింగయ్య మెడకి సంబంధమే లేదు, ఆ చావుకి నాకు సంబంధం లేదు, ఈ కేసు కొట్టేయండి అని వెళ్ళారు కదా హైకోర్టుకు మీరు. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, నాకు సంబంధం లేదు సింగయ్య చావుతోటి, నా కారుకు సంబంధం లేదు అని ధైర్యంగా చెప్పే చెబుతారా? నేను ఛాలెంజ్ చెప్పలేరు మీరు, చెప్పలేరు మీరు. మీకు తెలుసు, మీరు పైనుండి చెయ్యూపుతుంటే కింద వాడి మెడ మీ టైర్ కింద నలిగిపోతుంది. పైనుండి మీరు జనానికి అభివాదం చేస్తుంటే కింద సింగయ్య అని ఒక దళితుడు తల మీ కారు టైర్ కింద నలిగిపోతూ ఉంది. ఆ విషయం మీకు తెలుసు. కారులో ఉన్న వాళ్ళు కూడా చెప్పారు మీకు. రజనీ గారు రజనీ గారు రజనీ గారు కారులో ఉన్న మిగతా వాళ్ళు, పేర్ని నాని గారు, inmates of that car, driver గగ్గోలు పెట్టి అయ్యో చనిపోయాడు మనిషి కారు కింద పడ్డాడని చెల్లించారా మీరు? ఆంధ్రప్రదేశ్ మోటార్ వెహికల్స్ యాక్ట్ ఏం చెబుతుంది? ఆంధ్రప్రదేశ్ మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం యాక్సిడెంట్ అయినప్పుడు అతన్ని ఆసుపత్రిలో చేర్పించి చికిత్స చేయించవలసిన బాధ్యత మీది కాదా? As owner of the car, as custodian of the car, as important person in the car, లాగే అవతల పడేయమంటారా? అది మీ నాయకులు ఎవరో అనకూడదు, కానీ ఏ అంబటి రాంబాబు కారు లేకపోతే అంబటి రాంబాబు కాలు అంబటి రాంబాబు మెడ పడితే అంటారా మీరు? విడదల రజని గారు పడితే అంటారండి?
మీ ముఖ్య నాయకులు ఎవరైనా పడితే అంటారా మీరు లాగి అవతల పడేయండి అని? ఒక దళితుడు కనుక, అనామకుడు కనుక, ఊరు పేరు లేనివాడు కనుక వాడిని లాగి అవతల పడేయమన్నారు. What is this audacity? అది మీ క్రిమినల్ ఇన్స్టింక్ట్, మీ మనస్తత్వం అది. ఎవడైనా లాగి అవతల పడే, బాబాయిని వేసిన వాడిని వీళ్ళు ఒక లెక్క, అదే కదా. దిక్కులేని వాడనే కదా లాగి ముళ్ళ కంచెల్లో పడేస్తే తర్వాత వన్ నాట్ ఎయిట్ వాళ్ళు వచ్చి వాడిని పాప ఎక్కడ వెతికి తీసుకొని పోయినారు. మీ వాళ్ళైతే చేయగలరా సార్? లాగి అవతల పడేయమనగలరా? అందుకు మీ మీద కేసు, మీరు ఏ టూ అయినారు, driver A one, A two, other inmates మీద కేసు పెట్టినారు. పోలీసులు తప్పేముంది? ఏ వీడియో అంటాడు. ఎంత దుర్మార్గం అండి. స్పష్టంగా కనపడుతుంది, టైర్, సింగయ్య మెడ, ఇవన్నీ కూడా స్పష్టంగా కనపడుతుంటే కేసులు. మీ క్రిమినల్ ఇన్స్టింక్ట్. ప్రతి శుక్రవారం కోర్టుకు రమ్మని అడగలేదండి కోర్టు మిమ్మల్ని? ఎప్పుడైనా వెళ్ళారా మీరు? ధిక్కరణ అంటే అతని మెంటల్ కెపాసిటీ, అతను ఆ వైబిలిటీస్ ఎట్లా ఉంటాయి మెంటల్గా. వాడు పిలిస్తే నేను వెళ్ళటం ఏంటి, జడ్జి పిలిస్తే నేను వెళ్ళటం ఏంటి, కోర్టు ఎవరో నన్ను పిలవటం సమ అంటే అతని మనస్తత్వం, విపరీత మనస్తత్వం. మొట్టమొదటి చెప్పుకొచ్చాను కదా నేను, టెన్త్ క్లాస్ పేపర్ల దగ్గర నుంచి, కాలేజీ చదువు దగ్గర నుంచి, బాబాయిని వేసి చెంపదెబ్బ కొట్టిన దగ్గర నుంచి, నాన్నని ధిక్కరించిన దగ్గర నుంచి, వంద కోట్లు కొట్టేసిన దగ్గర నుంచి, బెయిల్ లేకుండా పదహారు నెలలు చంచల్గూడ జైల్లో ఉన్న దగ్గర నుంచి, మరలా మే పదిహేను రెండు వేల పంతొమ్మిది బాబాయిని వివేకానంద రెడ్డి గారిని వేసిన దగ్గర నుంచి, ఇవన్నీ కూడా విపరీత మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది అని చూపిస్తుందని చెప్పాలనేది నా ఉద్దేశం. రాష్ట్ర ప్రజలకు తెలియదు. He needs to be examined by a team of medical doctors. అతను ఎగ్జామిన్ చేయాలి. అతను నన్ను అడిగితే నేను మీ మీద వ్యతిరేకం లేదు సార్ నాకు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకు నేనంటున్నాను, మీరు ఆ కారుకి మాకు సంబంధం లేదని చెప్పే ధైర్యం ఉందా అని చెప్పి మరొక్కసారి మిమ్మల్ని అంటున్నాను నేను. కోర్టుకి ఎందుకు అటెండ్ అవ్వట్లేదు సార్? అప్పుడే ముఖ్యమంత్రి ఉన్నాను నేను, అరవై ఆరు లక్షలు ఖర్చు అవుద్ది రోజుకు కోర్టుకు వస్తా అన్నారు. ముఖ్యమంత్రి పదవి సంవత్సరం ఒక నెల అయిందే, కోర్టుకి ఎందుకంటే ధిక్కరణ అంటే you will be happy by violation, violating the orders of everybody. అతని మానసిక స్థితి చెప్పాలనేది నా ఉద్దేశం రాష్ట్ర ప్రజలారా, వేరే కాదు. ఆ పార్టీ నాయకులు కూడా తెలియాలా అతని మానసిక స్థితి ఎలా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారిది, ఎందుకు ఈ విపరీతంగా ఇది చేస్తున్నారు. ఆ రోజున బెయిల్ కోసం పదహారు నెలలు కష్టపడ్డాడండి. సుప్రీంకోర్టు చుట్టూ తిరిగారండి బెయిల్ కోసం. మేధావులైన అడ్వకేట్స్ బెయిల్ కోసం తిరిగారండి. ఆ రోజున సుప్రీంకోర్టు జడ్జెస్ ఇతని బెయిల్ కోసం పెడితే సిబిఐ వేసిన కౌంటర్ చూచి ఇంత అనతి కాలంలో అతి కొద్ది సమయంలో ఇన్ని కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడు? డిస్క్రీట్ ఎంక్వైరీ చేయండి, సునిశ్చితంగా దర్యాప్తు చేయండి, ఎట్లా వచ్చింది? ఆర్థిక ఉగ్రవాది ఇతను. ఆర్థిక ఉగ్రవాదం హత్యా నేరం కంటే గొప్పదని చెప్పారు. మీ గురించే కదా ఇప్పుడు మా అర్థం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం మీకు. ఆర్థిక ఉగ్రవాదం నేనన్న మాట కాదు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అన్న మాట కాదు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు అన్న మాట కాదు, సాక్షాత్తు సుప్రీంకోర్టు బెంచ్ మీద జడ్జి గారు చేసిన కామెంట్ ఇది. ఇంత అనంతకాలంలో ఇతనికి ఇన్ని కోట్ల రూపాయలు ఎలా వచ్చింది? సునిశ్చితంగా దర్యాప్తు చేయండి, డిస్క్రీట్ ఇన్వెస్టిగేషన్ చేయండి అని సిబిఐకి వేలు చూపించి మరి చెప్పారు. డిస్క్రీట్ ఇన్వెస్టిగేట్ చేయండి, ఆర్థిక ఉగ్రవాదం హత్యా నేరం కంటే గొప్పది, ప్రమాదకరమైంది. ఆర్థిక ఉగ్రవాదం హత్యా నేరం కంటే ప్రమాదకరమైందని చెప్పి ఆ రోజున సుప్రీంకోర్టు జడ్జీలు మాట్లాడితే ఇతను విపరీత మనస్తత్వం కాదా? ప్రశాంత మనస్తత్వమా ఇతను? ఇతను ఒక నాయకుడా? ఇతను నాయకుడిగా ఉంటే ఐదేళ్ల పరిపాలన మనం చూడలేదా? అరాచకం కాదా? అప్రజాస్వామికం కాదా? రాజ్యాంగ విరోధం కాదా? అవినీతితో కూడుకున్నది కాదా? బంధుప్రీతితో కొట్టుమిట్టాడింది కాదా? ఆశ్రిత పక్షపాతంతో కూడుకున్న పరిపాలన కాదా? ప్రతిపక్షాల మీద ఏకపక్ష యుద్ధం కాదా? అందుకే because he is with a different mentality. మామూలు మనస్తత్వం కాదు అది, ఒక విపరీతమైన మనస్తత్వం, ఒక mental what is call it's mens rea కావచ్చు, లేకపోతే క్రిమినల్ ఇన్స్టింక్ట్ ఉన్నది. ప్రతి చోట వేసేయండి, తోసేయండి, తొక్కేయండి, ఇదే కదా ఐదేళ్ల పరిపాలన చేయండి. పెద్దగా చెప్పరా పర్లేదు, ఇది జగన్ జగమెరిగిన సత్యం అది. నేను అంటున్న జగన్మోహన్ రెడ్డి గారిది విపరీత మనస్తత్వం అని చెప్పాలనేది. అంత విపరీత మనస్తత్వం కాకపోతే బ్యానర్లు పెట్టుకొని రఫర్ మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత అమ్మవారి గంగానమ్మ జాతరలో ఏ రకంగా అయితే మేకపోతుల పీకలు కోస్తామో అలా కోస్తాం అంటే నాయకుడిగా, ఒక పార్టీ రాజకీయ పార్టీ నాయకుడిగా ఏం చెప్పాలయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? ఏ ఏం మాట్లాడుతున్నారు, తప్పు అని ఖండించాలి కదా. రఫా రఫా అంటే ఏం చెప్పాలి? ఏ ఏం మాట్లాడుతున్నారు అదే అని ఖండించాలి కదా. అందుకే అంటున్నా జగన్మోహన్ రెడ్డిది విపరీత మనస్తత్వం. ఆయనే ప్రూవ్ చేసుకో. పైగా అడిగితేనండి, మీలాంటి ప్రెస్ వాళ్ళు అడిగితే, ఆహా రఫర్ మే పీకలు కోస్తా అన్నారు కదా, మంచిదే కదా అంటే ఇదేమన్నా కాన్స్పిరసీ ఉందా, ఇందులో ఏమైనా కుట్ర ఉందా? చంద్రబాబు గారిది, రామయ్య గారిది, వాళ్ళది వీళ్ళది పీకలు కోసేద్దామన్నా ఏమైనా కుట్ర ఏమన్నా పన్నినారా జగన్మోహన్ రెడ్డి గారు? మంచిదే కదా అంట. ఏ చిచి, అటువంటి మాటలు నా దగ్గర వద్దు, ప్రజాయుతంగా వెళ్దాం, ప్రజాహితంగా పరిపాలన చేద్దాం, రాజ్యాంగబద్ధంగా వెళ్దాం అని అనాలి కదండి నాయకుడు. అందుకే అంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారిది విపరీతమైన మనస్తత్వం. ఇప్పుడు కూడా భారతదేశ సంస్కృతికి వ్యతిరేకం అతని మనస్తత్వం కూడా. Where is his mother? ఇందాటి నుంచి నాకు అడ్డు తగులుతున్నాను నా ప్రెస్కి. Where is his mother చెప్పండి. సొంత తల్లి, తండ్రి లేడు, చనిపోయినాడు, కోట్లాది రూపాయల ఆస్తి సంపాదించింది, నీ చేతిలో పెట్టింది. Where is she now? ఎక్కడుంది జగన్మోహన్ రెడ్డి గారు? మీ విపరీత మనస్తత్వానికి ఆమె ఇక్కడ నీ ఇంట్లో లేకపోవటం కారణం కాదా? ఎక్కడుందో నీకు తెలుసా? మొన్న మదర్స్ డే రోజు ఏమన్నా పలకరించావా? మొన్న ఫాదర్స్ డేకి ఆమె ఏమన్నా మీకు గ్రీటింగ్ చెప్పిందా? అయ్యో ఎక్కడ నా కొడుకు కూడా ఇద్దరు బిడ్డల తండ్రి అని వచ్చారా ఆమె? లేదే. విపరీత మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారి. Where is your sister? నీ రక్తాన్ని పంచుకొని నీ తోబుట్టువు చెల్లి, నీవు జైల్లో ఉంటే నీ తరఫున మూడు వేల కిలోమీటర్లు నడిచిన చెల్లి, వేర్ is she now? నీ విపరీత మనస్తత్వానికి కారణం. నీ ధనాశకు బలై ఎక్కడో ఉంటుంది, భయం భయంగా బిక్కు బిక్కుమంటూ ఉంటుంది. ఆ మాట అంటే మరలా మాట్లాడుద్దాం, బిక్కు బిక్కుమంటూ ఉంటుంది, ఏ క్షణంలో ఏం జరుగుతుందని. మీ బాబాయ్ కూతురు సునీత గారు doctor, where is she now? మండుటెండలో ఢిల్లీ పురవీధుల్లో ఆ రోజున నడుస్తూ ఉంటే నాకు బాధేసింది. I'm no way connected with your family. అరే సొంత చెల్లి బాబాయ్ కూతురు అట్లా నడుస్తుంటే ముసుగు వేసుకొని, ఆ అమ్మాయి డాక్టర్ అండి, ప్రాక్టీసింగ్ డాక్టర్, నడుస్తుంటే జాలేసింది నాకు మండు టెండలో. అందుకని జగన్మోహన్ రెడ్డి గారిది విపరీత మనస్తత్వం అని చెప్పాలనేది. అధికారమే లక్ష్యంగా ఏదైనా చేయగలరు. ఒక గోల్ పెట్టుకుంటారండి, నేను క్రికెట్ ప్లేయర్ కావాలని చెప్పి ఏదైనా చేస్తారు. ఒక్కొక్కడు హండ్రెడ్ మీటర్స్ డాష్లో కొట్టాలని స్టెరాయిడ్స్ తీసుకుంటాడు, తెలుసా మీకు? ఎందుకు అది గోల్ కొట్టాలనేది. అటువంటి మనిషి స్టెరాయిడ్స్ తీసుకునే అథ్లెట్కి ఈ రకంగా అరాచకంగా అధికారంలోకి రావాలని కోరుకునే జగన్మోహన్ రెడ్డికి తేడా లేదు.
ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలనలో ఏం మెసేజ్ ఇచ్చారండి? ఐదేళ్ల పరిపాలన మీరు చెప్పండి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం ఒక నెల నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా చేపట్టినాడే చెప్పాడు, రాజ్యాంగబద్ధంగా వెళ్దాం, ప్రజాస్వామ్యయుతంగా వెళ్దామని పరిపాలన, ఎవరి మీద కక్ష తెచ్చుకునే ఉద్దేశం మాకు లేదు అని చెప్పారు. అందుకే మీరు యథేచ్ఛగా రోడ్ల మీద తిరుగుతున్నారు. అందుకే నీ ఇంటి దగ్గర సందడిగా ఉంటుంది రోజు. అందుకే నువ్వు ప్రతి చోటకెళ్ళి నువ్వు పరామర్శ మీ ఓదార్పు యాత్రలు చేసుకోగలుగుతున్నావు. చంద్రబాబు గారు ఆ రకం ప్రజాస్వామ్యయుతంగా వెళ్ళారు కనుక. నీ టైంలో అండి ఎలా చేసావా చంద్రబాబు నాయుడు గారిని? అప్రజాస్వామికం అనేది ఆయన వెళ్ళనిచ్చావా? ఊరోజులు వెళ్ళిపోయిన ఒక దళితులు ఆత్మకూరులో వాళ్ళను వెనక్కి రెస్టోర్ చేయడానికి వెళ్తేనే చంద్రబాబు గారి ఇంటికి తాళ్లు కట్టించిన అప్రజాస్వామిక అరాచక రాక్షస పరిపాలన ఇది జగన్మోహన్ రెడ్డి గారు. అది మీ మనస్తత్వం. చంద్రబాబు గారిది ఆ మనస్తత్వం అయితే మీది ఈ మనస్తత్వం. This is the difference. అందుకనే రాష్ట్ర ప్రజలారా, ఐదేళ్ల పరిపాలనలో యువతగా ఉన్న మెసేజ్ ఇచ్చారా మీరు? నేను అడుగుతున్నా, యువత నాలాగా ఉండండి అని మీరు ఏమైనా మెసేజ్ ఇచ్చారా? నన్ను ఆదర్శంగా తీసుకోండి అని చెప్పే ధైర్యం చేశారా? ఈరోజు చంద్రబాబు గారు చెబుతారు, నా జీవితాన్ని ఆదర్శంగా తీసుకోండి అని. మా లోకేష్ బాబు గారు చెబుతారు, నా జీవితాన్ని ఆదర్శంగా తీసుకోండి మీరు యువతకి. నువ్వు చెప్పగలిగావా? చెప్పలేవు. Because you yourself knows it. మీకు తెలుసు అది. విపరీత మనస్తత్వంతో కూడుకున్న జీవన విధానం మీదని తెలుసు మీకు. అందుకే మీరు చెప్పలేకపోయినారు. ఐదేళ్ల పరిపాలనలో ఏం ఎవరు ఏ వర్గానికి మెసేజ్ ఇచ్చారని మీరు? దళితులు అంతమంది బలయ్యారు, ఎవరినిచ్చారా? మహిళలకు అన్ని ఇబ్బందులు జరిగినాయి అని మెసేజ్ ఇచ్చారా మీరు? ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది మెసేజ్ ఇచ్చారా మీరు? ఇలా చేయాలి ఇలా చేయాలని ఏదైనా ఒక కన్స్ట్రక్టివ్ వర్క్ ఏదైనా చేశారా మీరు ఐదేళ్లలో? మరలా దొంగ ప్రామిసులు చేస్తారు, మరలా మనమే వస్తాం అధికారంలోకి, ఓపిక పట్టండి. ఎవడైనా నిప్పుతో కొరివితో తలగోకోవటానికి సిద్ధంగా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ, అబద్ధపు రాతలు రాయొద్దని చెప్పి కూడా సాక్షి పత్రిక కూడా హెచ్చరిక చేస్తూ, నమ్మరండి, నోబడి is believe, ఎవరు నమ్మకం లేదు మీరు పత్రికలో. ఇదేంటి పోలీసులు శవపంచనామా తెచ్చి పోస్ట్ మార్టం రిపోర్టు వైద్యులు రాశారని చెబుతుంటావు నువ్వు. ఇంతకంటే ఏమనుందా? ముమ్మాటికి చెబుతున్నానండి నేను, దర్యాప్తు గురించి కాస్త కూస్తో తెలిసిన వాడిగా, ఒక ఫార్మర్ పోలీస్ ఆఫీసర్గా, ఇతను తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏ టూగా జగన్మోహన్ రెడ్డిని పెట్టడం కరెక్టే. ఏ వన్గా డ్రైవర్, కారులో ఉన్న ఇన్మేట్స్ కూడా శిక్ష అనుభవించవలసిందే. సింగయ్య చావుకు పరోక్షంగా వీళ్ళందరూ కారణం.
Definitely it is a it was a culpable homicide, not amount to murder. ఏదైతే పోలీసులు సెక్షన్లు వేసి దర్యాప్తు చేస్తున్నారో అది సరైన దర్యాప్తు, ఇంకా కూల కూలంకషంగా దర్యాప్తు చేసి వీళ్ళందరినీ కూడా శిక్షించాలి, వీళ్ళందరినీ కోర్టుకు లాగాలని చెప్పి కూడా తెలియచేస్తూ ఆ అమాయకుడైన ఆ దళిత కుటుంబానికి సాయం చేయాలని చెప్పి కూడా ఇంకా ప్రభుత్వం ఇంకా ఆ దళిత కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరు నేరస్తులైనంత మాత్రాన మీ చేతుల్లో బలైన ఆ కుటుంబానికి కూడా మీరు సాయం చేయాలని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఏదో ఎస్పీ గారు ఆ రోజున ఏదో కాదన్నారుగా, ఏదో కారు నంబర్ చెప్పారు చెప్పారు ఆయన. అప్పటికి నా దగ్గర ఉన్న సమాచారం అది, నేను మరలా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, మరలా I will come back to you అన్నారు. వచ్చారు, నిజానిజాలతో బయటకు వచ్చారు, సాక్ష్యాధారాలతో సహా, సీసీ ఫుటేజ్లతో సహా, కెమెరా ఎవిడెన్సెస్తో సహా ముందుకు వచ్చాడు. ఈ దర్యాప్తు త్వరితగతిన పూర్తి చేసి తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా బుక్ చేయాలి, చట్టానికి పట్టించాలని చెప్పి కూడా తెలియజేస్తారు. ఇంకొకటి లాస్ట్గా అండి, తండ్రి చనిపోతే తండ్రి చనిపోతే వలవల ఏడుస్తారండి కొడుకు. తనను పెంచి పోషించి ఈ స్థాయికి తెచ్చిన తండ్రి చనిపోతే కంటి మీద ఒక్క చుక్క నీరు లేకపోగా తెల్లగాతిని తీసుకొని నన్ను ముఖ్యమంత్రిని చేయమని సంతకాలు పెట్టమని అందరి దగ్గరికి వెళ్ళిన విపరీత మనస్తత్వం చెప్పాలనేది మీరు చెప్పండి. మీకు అనిపించట్లా? ఏ వర్లరామయ్య గారు చెప్పింది కరెక్టేరా, వీడు నిజంగానే విపరీత మనస్తత్వం రా. మా తండ్రి చనిపోతే పది రోజులు మనిషిని అవ్వాలా నేను, ఈయన ముఖ్యమంత్రి కావాలని సంతకాలు పెట్టించుకున్నాడు. ఇది నాకు విపరీత మనస్తత్వం కాదు, ఇది చెప్పాలనేది ఉద్దేశం. Thank you, thank you everybody. ఎంతసేపు చెప్పినా ఆయన విపరీత మనస్తత్వం, క్రిమినల్ ఇన్స్టింక్ట్తో కూడుకున్న వ్యక్తి. That's all. Thank you.